నమస్తే, welcome to 3TTV news.
తెలంగాణ కొరకు కష్టపడి పనిచేసి ఈరోజు ప్రతి ఎకరానికి నీళ్ళు వచ్చేది. ఇలా టెండర్లు క్యాన్సిల్ చేసి ఇప్పటివరకు చెప్తారు ఎప్పుడు తవ్వుతారని. అవే టెండర్లు కంప్లీట్ చేసినా కానీ ఇలా మనం బతికేటోళ్ళం. కనుక ఇలా మా ఆవేదన అంతా కూడా ఇవన్నీ టెండర్లు క్యాన్సిల్ అయినాయి, మళ్ళీ మా వాళ్ళు వెనక్కి పోయా కదా అనే బాధ తప్ప వేరేం లేదు. ఇప్పటికైనా మీరు తొందరగా కాలువలు దోయి వచ్చే సంవత్సరం నాటికైనా నీళ్ళు ఇస్తే సంతోషపడతాం. సరే, వచ్చే మళ్ళీ ఎలక్షన్ల ముందు మళ్ళీ ఏదో నెక్స్ట్ ఎలక్షన్ గెలిపిస్తే నీళ్ళు కాలువలు తెస్తామంటే నమ్మే పరిస్థితి కూడా లేడు ఇక్కడ. కనుక మనందరం ముందుగా రండి, దిమ్మెలు రేపు రెడీ చేసుకొని జెండా ఆవిష్కరణ చేసుకొని బండి ఎక్కాలి. జెండా ఆవిష్కరణ చేసుకోవాలి తొందరగా, మార్నింగే బండి ఎక్కేసేయండి. కొందరు జడ్చర్లలో అయితే రేపే పెట్టుకున్నారు. మరి రేపు మీరు కూడా ఎవరైనా రేపు అందరం కలిసి పండుగలాగా చేసుకుంటామంటే కూడా మీ ఇష్టం. కానీ రేపు చేసుకుంటే కూడా మళ్ళీ ఎల్లుండి కూడా జెండా ఆవిష్కరణ చేసుకుంటా రండి. వాళ్ళు చెప్పింది కూడా కరెక్టే. ఓ రోజు ఫ్రీగా టైం కూడా ఉంటుంది చేసుకుంటే అట్లా కూడా చాలా మంచి ఆలోచన అది. అట్లా మనం కూడా ఎవరైనా చేసుకుంటామంటే ఏ గ్రామంలో కానీ రేపు జెండా ఆవిష్కరణ చేసుకొని ఎల్లుండి అందరం కలిసి మళ్ళీ జెండా కానీ మళ్ళీ ఒకసారి చేసుకుని వచ్చినట్ల ప్లాన్ చేయండి. అందరం అన్ని ఉమ్మడి జిల్లా బండ్లన్నీ కూడా పార్కింగ్ ఒకటే దగ్గర పెట్టించినాం. నీట్గా అందరూ కూడా అక్కడ.